చాలా లెక్కలు అప్పచెప్పాలన్నమాట. అకౌంట్లు ఎవరికి వాళ్ళకి బాగా గట్టిగా సెటిల్ చేద్దామని డిసైడ్ అయ్యి వచ్చాను. శ్రీరెడ్డిని ఎంతమంది అంటే ఒక ముగ్గురు ఒక ముగ్గురు నలుగురు
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎంతమంది తిడుతున్నా గానీ
That I think వాటో what.
చాలా మందికి తెలియదు అసలు నేనేం చేస్తున్నానని. అసలు
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
అంటే నేను ఇంకా నా ప్రదేశానికి వచ్చి ఇప్పుడు మళ్ళీ యుద్ధానికి రెడీ అవుతున్నాను అనమాట.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
A few moments later.
మానవ సేవే మాధవ సేవ. మాధవుడికే అంటని మైల మనకెందుకు అంటుతుంది?
పెట్టి నేను ఇంకా నా ప్రదేశానికి వచ్చి ఇప్పుడు మళ్ళీ యుద్ధానికి రెడీ అవుతున్నాను అనమాట.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
ఎవడి కాయ దొరికినా గానీ ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ కాయ అంటే
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అంటే బాగా చేస్తుంది అనమాట. అంటే బాగా చేస్తుంది అనమాట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వాడి ఛానల్లో కూర్చుని చేస్తది.
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
అంటే
పాయింట్ ఫైవ్ గాడికి చేస్తది.
మీ అమ్మా నాన్నగారిని చూస్తే
ఏ ఊర్లైనా పిల్లనన్నా
ఇస్తారా నీకా?
దానికి దానికి మొత్తం మొత్తం వైట్ అంతా కక్కిచ్చేస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దాని కింద నుంచి మొత్తం కారుతుంది అనమాట. ఇప్పుడు మోషన్స్ అన్ని కారుతాయి ఇప్పుడు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
వచ్చి ఆతులు పీకు.
నీకున్న డైమండ్ ఉంది కదా, ఎంతమందికి ఇచ్చావు?
నాకు తెలీదమ్మా.
ఖతం.